పల్లెటూరు పిల్లవాడు పార్లమెంట్ వైపు ప్రయాణించాలనే ఆలోచన ఎందుకు రాకూడదని నిన్ను అడుగుతున్నాను నేను.
రైట్, ఈ పల్లెటూరి పిల్లవాడిని పార్లమెంట్ వైపు నడిపించేంత దమ్ము బీఆర్ఎస్ పార్టీకి ఉందా?
వందకు వంద శాతం. ఇవాళ దూదిమెట్ల బాలరాజ్ యాదవ్ని ఏ అధికారాన్ని అనుభవించలే గతంలో. మా అమ్మ నాన్నలు అధికారం అనుభవించిన వాళ్ళు కాదు, మా అమ్మ నాన్నలు వ్యాపారవేత్తలు అంతకంటే కాదు.
కార్పొరేషన్ చైర్మన్గా చేసిరు మీరు,
అదే అంటున్నా, ఈ పల్లెటూరి పిల్లగాన్ని కార్పొరేషన్ చైర్వై చైర్మన్ వైపు మళ్లించింది బీఆర్ఎస్ పార్టీ కదా. ఈ పల్లెటూరి పిల్లవాడిని తెలంగాణ ఉద్యమం మళ్లించింది కేసీఆర్ గారి నాయకత్వమే కదా.
కానీ ఈ పార్టీకి మీరు ఎమ్మెల్యే అయి ఉండాలి, ఎమ్మెల్యే రెండు టర్ములు కూడా చేసి ఉండాలి, మీరు అది మర్చిపోతారు.
ఎస్, ఇప్పుడు రాజకీయాల్లో అవకాశం రావాలని కోరుకోవడం, నీలాంటి వాళ్ళు వస్తే బాగుండని కోరుకోవడం తప్పు లేదు. వందకు వంద శాతం రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే కావాలి నేను, ఎందుకు కాకూడదు? దూదిమెట్ల బాలయాదవ్ ఎమ్మెల్యే అవకాశాలు రాకూడదా? కానీ ఆ ఉన్న రాజకీయ నేపథ్యంలో, ఆ ఉన్న రాజకీయ పరిస్థితులు కాలేకపోయినా ఇప్పుడు వందకు వంద శాతం మంచి అవకాశాలు భువనగిరి ప్రాంతంలో ఉన్నవి. నేను అవుతానికి నాకు టికెట్ ఇచ్చేందుకు అవకాశం ఉంది, నేను పార్లమెంట్ వైపు ప్రయాణిస్తేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వందకు వంద శాతం కోరుకుంటా ఉన్నా, డెఫినెట్గా అభిప్రాయాన్ని ఇస్తా ఉన్నా.
ఎన్ని కోట్లు ఉన్నాయి మీ కాడ?
ఓకే, కోట్లు కోట్ల కంటే ఎక్కువ ప్రజా ప్రజల్లో ఉన్నటువంటి దమ్ముంది, ప్రజల కోసం పనిచేసే శక్తి ఉంది అంటున్నాను నేను.
ప్రతి రాజకీయ నాయకుడు చెప్పేటటువంటి మాటలే మీరు చెప్తున్నారు. నిజంగా చెప్పండి, ఒకసారి ఇంట్లోకి కూడా పోయి చూద్దాము, చివరి రూమ్లో ఏమన్నా డబ్బులు ఉన్నాయేమో, ఎన్ని కోట్లు ఉన్నాయో చెప్పండి.
ఇప్పుడు ప్రజల కోసం పనిచేసే శక్తి నాకుంది, ప్రజల సమస్యల పట్ల మాట్లాడే ధైర్యం నాకుంది, ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చే ఆలోచన నాకుంది. ఇంతకంటే ఇంకేం కావాలి?
ఖచ్చితంగా రాజకీయాలకు డబ్బు అవసరం ఉండదా?
రాజకీయాల్లో డబ్బు పరిమితం మాత్రమే అంటున్నా, శాశ్వతం కాదంటున్నా నేను. రాజకీయాల్లో డబ్బు అనేది ఇలా మీ కే KRTV ద్వారా చెప్తా ఉన్నా, రాజకీయాల్లో డబ్బు పరిమితం మాత్రమే, శాశ్వతం కాదు అని చెప్తున్నాను, ఘంటాపదంగా చెప్తా ఉన్నా.
ఓకే, కానీ కానీ పరిమితం
కానీ రాజకీయాల్లో డబ్బే శాశ్వతం నువ్వు అనుకుంటా ఉన్నావు, రాజకీయాల్లో డబ్బు శాశ్వతం కాదని నేను అంటా ఉన్నా.
కానీ పరిమితం కాకపోయినా కూడా పరిమితం కాకపోయినా అవసరమైతే ఉంటుందా?
ఎస్, డెఫినెట్గా అవసరం మేరకు నా కాడున్నాయి, కోట్లు అవసరం లేదంటున్నా.
ఎంత ఉన్నాయి, ఎన్ని కోట్లు ఉన్నాయి
కోట్లే అవసరమని నువ్వు అనుకుంటే కోట్లాది గొంతుకై నిలిచేటువంటి బాధ్యత నా దగ్గర ఉందని నేను అంటున్నా.
అన్న? ఈ ఈ డైలాగులు కావచ్చు, ఈ మనం మాట్లాడుకోవడానికి ఇంటర్వ్యూలు చేయడానికి బాగుంటుంది, కానీ నిజంగా రణక్షేత్రంలోకి దిగి ప్రజల్ని ఓట్లాడేటప్పుడు డబ్బులు లేకుండా ప్రజలు ఓట్లు ఇస్తారా?
ఎస్,
ఫస్ట్ అది చెప్పండి మీరు.
వందకు వంద శాతం పేదవాడు పేదవాడు రాజకీయాలకు వచ్చి ప్రజల ముందుకు వచ్చినప్పుడు ప్రజలు ఆలోచన చేస్తారు, ఈ గొంతు ఈ ప్రజాక్షేత్రం అవసరమా లేదా. ఈ గొంతు ఒకవేళ ప్రజాక్షేత్రంలో అవసరం అనుకుంటే డెఫినెట్గా ప్రజలు ఆశీర్వదిస్తారు. గతంలో డబ్బులున్న వాళ్ళే రా పార్లమెంట్కి వెళ్ళినరా, గతంలో డబ్బులున్న వాళ్ళు అసెంబ్లీలో ఉన్నారా? ఈ అసెంబ్లీలో లెక్క చేద్దాం తినండి, నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఈ రాష్ట్ర శాసనసభలో ఉన్నారు. ఎంతమంది దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయో లెక్క తీద్దాం రండి, వాళ్ళ అఫిడవిట్లు చూద్దాం రండి, చూద్దాం, వెయిట్ చేయండి, నువ్వేరా. ఎంతమంది రాజ్యసభ సభ్యులు ఈ రాష్ట్రంలో ఉన్నారు, వాళ్ళ యొక్క అకౌంట్ చూద్దాం పట్టండి. అదే ఎంతమంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు అకౌంట్ చూద్దామండి. అంటే కొద్ది మాత్రం మందిని పట్టుకొని, అంటే రాజకీయాల్లో ఉన్నటువంటి పది శాతం పదిహేను శాతం ఉన్నటువంటి డబ్బున్న వాళ్ళని పట్టుకొని టోటల్ ఎనభై శాతం మంది ప్రజలంతా ఈ రాజకీయాలకు వచ్చిన వాళ్ళంతా డబ్బుతోనే వచ్చారు అనేటువంటి అంచనా వేయడమే తప్పని చెప్తున్నాను నేను.
అంటే డబ్బుతోటి రాజకీయాలు ముడిపడి ఉండవు అని అంటారు.
నేను చెప్తా ఉన్నా కదా, లెక్క తీద్దాం రాంటున్నా నేను.
Right, okay, right right okay. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, వాళ్ళు న్యాయబద్ధంగానే గెలిచారు, ప్రజలు వాళ్ళను నమ్మే ఓట్లు వేసారు అని ఒప్పుకున్నట్టుగా మీరు ఒప్పుకున్నారు కదా.
ఎస్, వంద శాతం ఒప్పుకున్నాం, Hundred percent.
వాళ్ళు అంటే గలత్ రాజకీయాలు చేయలే.
ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చినటువంటి ఏదైతే మ్యాండేటరీ ఉందో అది శాశ్వతం. దాన్ని ఎవరు ఏదైనా దూదిమెట్ల బాలయ్య వ్యతిరేకించినా ఇంకెవరు వ్యతిరేకించినా అది అది వాస్తవం కాదు. ప్రజలు మ్యాండేటరీ ఇచ్చినారు, పరిపాలన చేయమని చెప్పినారు. ఆ పరిపాలన చేసే క్రమంలో వారు చేస్తున్నటువంటి చర్యలేంటి, పరిపాలనకు రావడానికి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏంది అనే అంశం మీద చర్చించాల్సిన అవసరం ఉంది.
ఓకే,
పరిపాలన రావడం కోసం వాళ్ళు ఇచ్చిన హామీలు వాస్తవమైనవా, అవాస్తవమైనవా, అమలుకు అమలు పరిచేవా, అమలుకు నోచుకొని అనే దాన్ని కూడా అంచనా వేయాల్సిన అవసరం ఉంది కదా. కాబట్టి ఒకవేళ వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు నోచుకోవడం అయితే అబద్ధాలు చెప్పినట్టే కదా.
నేను ఇప్పుడు అనేది ఏంటంటే వాళ్ళ హామీల గురించి అడగట్లేను అన్న. విషయం ఏంటంటే వాళ్ళ న్యాయబద్ధమైన ఎన్నికే, వాళ్ళను ప్రజలే ఓట్లేసి ఎన్నుకున్నారు, దాన్ని మీరు ఒప్పుకుంటారు బీఆర్ఎస్ పార్టీ లీడర్గా, బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధిగా?
ప్రజలకు కొన్ని అబద్ధమైన హామీలు ఇచ్చినారు ఒక పాయింట్ అయితే, ప్రజలకు
నేను అందుకే చెప్పిన హామీలు పక్కన పెట్టండి, హామీలు పక్కన పెట్టి చెప్పండి, ప్రజలు వాళ్ళను డబ్బులు ఉన్నాయనో ఇంకోటో ఇంకోటో కాదు, ప్రజలు వాళ్ళ ప్రేమతోటి ఓట్లేసిరు అని అంటున్నా నేను. మీరు ఒప్పుకుంటారా ఇది?
ఇప్పుడు ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వాలనుకున్నారు, కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు, వందకు వంద శాతం దాన్ని నమ్మాల్సిందే అంటున్నా నేను.
Right, okay. ఇప్పుడు చెప్పండి, ఎందుకు ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏం నెరవేర్తలేవా, ఏం మంచిగా లేదా?
ఎంతవరకు నెరవేరినాయి, ఎంతవరకు నెరవేరినాయి? మీకు కూడా ఊరుంది, మీ ఊళ్ళో రైతులు ఉన్నారు, మీ ఊళ్ళో కూడా వృద్ధాప్యులు ముసలోళ్ళు ఉన్నారు. ఎంతమందికి ఆసరా పింఛను పెరిగిందని అడిగిరా? ఎంతమందికి రైతు భరోసా విడుదలైందని అడిగిరా? ఎంతమందికి రైతు బంద్ వచ్చింది, ఎంతమందికి రైతు రుణమాఫీ అయింది అడిగిరా? నేను చెప్తా ఉన్నా నేను. ఇవాళ ఏదో నేను ఏదో KRTV ద్వారా ఏదో అబద్ధాలు చెప్పడం కోసం ఇవాళ ఇంటర్వ్యూకి రాలే. ఇవాళ నిన్న అడుగుతా ఉన్న క్రాంతి, మీ ఊర్లో మీ ఆలేరు కాన్స్టిట్యున్సీలో ఎంతమంది రైతాంగానికి రైతు రుణమాఫీ అయిందో ఒకసారి అడిగిరా? ఎంతమందికి రైతు భరోసా నిధి విడుదలైన అడిగిరా? ఎంతమంది ముసలమ్మలకు ముసలయ్యలకు నాలుగు వేల పింఛను వచ్చింది అడిగిరా? ఎంతమంది ఆడవాళ్లకు రెండు వేల ఐదు వందల నెలసారి పింఛను వచ్చింది అడిగిరా? ఎంతమంది గ్యాస్ పింఛన్దారులకి ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ వచ్చింది అడిగిరా అంటున్నా నేను. అమలైనాయా ఇవన్నీ? నేను చెప్పినేనా? వాళ్ళు చెప్పినేనా? వాళ్ళు చెప్పిన ఎందుకు అమలు చేయలేకపోతా ఉన్నారు?
వాళ్ళు ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది అధికారంలోకి వచ్చి?
వాళ్ళు వచ్చి అరవై రోజులు అవుతుంది.
అరవై రోజుల్లో అంతగా అయిపోవాలి ఏడికాడికి.
నేనేమంటున్నంటే వాళ్ళకి ఐదు సంవత్సరాల కాలం ఇచ్చినారు, మేము పెట్టలే బౌండరీ లైన్, వాళ్ళకు వాళ్ళుగా విధించుకున్నారు. డిసెంబర్ తొమ్మిదో తారీఖు రోజు సోనియా గాంధీ జన్మదినం, సోనియా గాంధీ జన్మదినం రోజు మా ప్రియతమ నాయకురాలు కాబట్టి ఆ రోజే రుణమాఫీ చేస్తామని వాళ్ళే చెప్పిన మాట. మేము అడగలే, బీఆర్ఎస్ పార్టీగా బీఆర్ఎస్ పార్టీగా మేము అడగలేదు.
అయితే వాళ్ళు ఏమనుకో వాళ్ళు రైట్ రైట్ ఓకే. ఒక విషయం ఏంటంటే వాళ్ళు ఏమనుకున్నారు అని అంటే వచ్చేసరికి అన్ని లంక బిందెలు ఉంటాయి అనుకున్నాం, కానీ అన్ని కుండలు ఉన్నాయి, మట్టి కుండలు ఉన్నాయి అని అన్నారు వాళ్ళు.
ఇప్పుడు ప్రభుత్వంలో సెక్రటేరియట్లో కానీ, ప్రగతి భవన్లో కానీ, ప్రజాభవన్లో కానీ లంకె బిందెలు ఉండవు. మనీ అనేది revenue to revenue, head head of the department head of the department transfer అయితే తప్ప పైసలు అనేవి దాచిపెట్టబడదు, లంకె బిందెలు అనేవి ఉండవు. ఒక లంకె బిందెలే కావాలనుకుంటే రాత్రిపూట అఘోరాలకు దొరుకుతాయి అవి. రాత్రిపూట అఘోరాలు తిరుగుతారు కదా. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అఘోర ఎవరో చూడాలి. పెద్ద అఘోర revanth reddy అయినా. నేనేమంటా అఘోరాలు రాత్రిపూట లంకె బిందెలు దొరుకుతాయి, వాళ్ళ దొరుకుతాయి తప్ప రాజకీయ నాయకులు దొరకవు. ఆ జ్ఞానం, ఆ సెన్స్ అనేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఉండాలంటున్నాను నేను. ప్రభుత్వంలో ఎప్పుడు డబ్బులు కూడా దాచిపెట్టబడవు. ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి డబ్బు అనేది ఒక రెవెన్యూ ఒక శాఖ నుంచి ఇంకో శాఖకు బదిలవుతుంది, ఒక శాఖ నుంచి ఇంకో శాఖ బదిలవుతుంది తప్ప ముఖ్యమంత్రి ఇంట్లోనో, ముఖ్యమంత్రి జేబుల్నో, ముఖ్యమంత్రి చెక్ బుక్కుల్లో పైసలు ఉండవు అనేటువంటి వాస్తవాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ లంకె బిందెలే కావాలనుకుంటే గతంలో వీళ్ళకి ఏమైనా అనుభవం ఉందేమో, రాత్రిపూట తిరిగి మరి గుళ్ళు గోపురాలు ఏమన్నా, అదేవిధంగా ఎక్కడన్నా ఆ మూల ప్రాంతాల్లో మరి అడవులలో కూడా ఏమన్నా దోచిన ప్రాంతాలు ఏమన్నా ఉంటే వాళ్ళు చెప్పాలి, revanth reddy చెప్పాలి. నేను
బాలరాజ్ యాదవ్ గారికి ఎంపీ టికెట్ ఎందుకు ఇవ్వాలి?
దూదిమెట్ల బాలరాజు యాదవ్కి వందకు వంద శాతం టికెట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది బీఆర్ఎస్ పార్టీకి అంటున్నాను నేను.
ఎందుకు ఇవ్వాలి అంటున్నాను నేను.
దూదిమెట్ల బాలరాజు యాదవ్కి అన్ని అర్హతలు ఉన్నాయి కాబట్టి ఇవ్వాలంటున్నాను.
ఏం చేసిండు బాలరాజ్ యాదవ్కు ఎంపీ టికెట్ ఇవ్వాలి భువనగిరి నుంచి అని అడుగుతున్నా.
బీఆర్ఎస్ పార్టీ సైనికుడు అనే ఒక కారణం చాలంటున్నాను నేను.
అట్లాంటి సైనికులు, అట్లాంటి యుద్ధం చేసేటోళ్ళు, యుద్ధ వీరులు చాలామంది ఉన్నారు కదా భువనగిరి కాన్స్టిట్యున్సీలో, మీకే ఎందుకు ఇవ్వాలని అడుగుతున్నా.
Dudimetla Balaraju Yadav కేసీఆర్ సైనికుడు అనేటువంటి అర్హతతో పాటుగా తెలంగాణ ఉద్యమంలో నూట యాభై రెండు కేసులు, యాభై రోజుల జైలు జీవితం, ఒక డాక్టరేట్ ఒక డాక్టరేట్ తెలంగాణ ఉద్యమంలో అనేక బాష్పవాయు గోళాల మధ్య, తుపాకీ చప్పుళ్ల మధ్యన తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడినట్టు ఒక వీరుడు లెక్క కొట్లాడింది కాబట్టి అటువంటి విద్యార్థి నాయకుడిగా నాకు అర్హత ఉంది కాబట్టి భువనగిరి ఎంపీ టికెట్ ఇవ్వాలి. వందకు వంద శాతం నాకంటే ఎక్కువ అర్హత ఉన్న వాళ్ళు ఎవరు లేరు అంటున్నాను నేను. ఆడ వందకు వంద శాతం చెప్తాను నేను. నా అర్హత సంబంధించి సామాజిక కోణంలో చూడు, రాజకీయ కోణంలో చూడు, యువ నాయకుడు కోణంలో చూడు, విద్యార్థి నాయకుడు కోణంలో చూడు, ఉద్యమ కోణంలో చూడు, ఏ కోణంలో చూసినా అది లంబ కోణమైనా త్రీ సిక్స్టీ యాంగిల్ అయినా దూదిమెట్ల బాలరాజు యాదవే భువనగిరి పార్లమెంటుకు నిజమైన అర్హత గలవాడని చెప్పగలను.
రైట్ రైట్
ఎస్, బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఇవ్వకూడదు అంటా నేను. నువ్వు ఇవ్వాలని నువ్వు అంటున్నావు కదా, ఎందుకు ఇవ్వకూడదు? ఒక కేసీఆర్ సైనికుడుగా నేను కోరుకోకూడదా? దూదిమెట్ల బాలరాజు యాదవ్కి భువనగిరి ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ఏడు అసెంబ్లీలలో నలభై ఎనిమిది మండలాల్లో పరిచయాలు ఉన్నాయి. తెలంగాణ ఉద్యమంలో యువతతో నడిచిన అనుభవం ఉన్నది, వామపక్ష నేపథ్యం ఉంది, అదేవిధంగా సామాజిక సమీకరణల రీత్యా నాకు అర్హత ఉందంటున్నాను. ఇవాళ సుమారు పదిహేను లక్షల ఓట్లు భువనగిరి ప్రాంతంలో ఉంటే తొమ్మిది లక్షల పైచిలకు ఓట్లు బలహీన వర్గాల ఓట్లు, అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గ ఓట్లు ఉన్నవి. కాబట్టి ఇలా నేను నా కత్తికి రెండు పదునులు అంటున్నాను. ఒకవైపు బలహీన వర్గాల సమాజం నా వెంట ఉంటుంది, అదేవిధంగా నా భార్య రూపంలో రెండవ పదును కత్తికి మరి ఎస్సీ సామాజిక వర్గ ఓట్లు, మాదిగ సామాజిక వర్గ నాతో ఉంటవి. ఉద్యమ సామాజిక వర్గ ఓట్లు, వామపక్ష నేపథ్య ఓట్లు, బీసీ సామాజిక వర్గ ఓట్లు, నా భార్య రూపంలో ఎస్సీ సామాజిక వర్గ ఓట్లు, మాదిగ సామాజిక వర్గ ఓట్లు నాతో రేపు నడవగలుగుతాయి. నేను అడగలుగుతా పోయి వాళ్ళను. పేదవాడికి పార్లమెంట్ టికెట్ ఇచ్చాడు, ఒక పల్లెటూరు పిల్లవాడికి, ఒక పేదవాడికి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వం అవకాశం ఇచ్చింది, నన్ను హక్కున చేర్చుకోండి అని చెప్పేసి వాళ్ళ కడుపుల్లో తలకాయ పెట్టి ఓట్లాడడం కోసం నేను పోయినప్పుడు నన్ను ఆశీర్వదించరా?
ఆశీర్వదిస్తారు. మీరు గెలవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీరు ఇప్పుడు ఓట్లు అడగడానికి పోయినప్పుడు కడుపులో తలకాయ పెడతారు, గెలిచిన తర్వాత
ఎస్, కడుపులో చూసుకొని పాలన వేస్తా.
నేను మళ్ళీ అడుగుతున్నా, గెలిచిన తర్వాత
వందకు వంద శాతం ఓట్లప్పుడు ఎట్లయితే కడుపులో తలకాయ పెట్టి ఓటు అడిగినో, గెలిచిన తర్వాతకి మీరన్నట్టు భగవంతుని ఆశీర్వాదంతో కేసీఆర్ కాక బీఆర్ఎస్ పార్టీ టికెట్ నాకు ఇస్తే డెఫినెట్గా భువనగిరి గడ్డపైన గులాబీ జెండా రెపరెపలాడడంతో పాటుగా గెలిచిన తర్వాతకి కూడా ఖచ్చితంగా ఏ ప్రజలైతే నేను హక్కున చేర్చుకున్నారో ఆ ప్రజల్ని కడుపులో పెట్టుకొని నేను చూస్తా.